నమస్తే, welcome to Kiran T V Bhakthi. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు అన్నపూర్ణ గారు. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, హెల్త్ ఇష్యూస్లో ముఖ్యంగా ఇబ్బంది పెట్టేది headache. దేనికి అదే ఉంటుంది, కానీ headache ఏంటంటే పెద్దగా అనుభవించేంత పెద్దది కాదు, పోనీలే అనుకున్నంత చిన్నది కూడా కాదు. దాంట్లో మరీ ముఖ్యంగా migraine headache అనేది చాలా సతాయిస్తూ ఉంటుంది అందరినీ కూడా. డాక్టర్ దగ్గరికి వెళ్తాం, వాళ్ళు ఏవో పిల్స్ ఇస్తారు, అవి వేసుకోవడం వల్ల రెండు మూడు రోజులు అసలు మన చేతుల్లోనే లేకుండా అయిపోతుంది, మబ్బు మబ్బుగా ఎలానో ఉంటుంది. ఎందుకంటే నేను కూడా అదే ఫేస్ చేస్తున్నాను కాబట్టి.
అవును.
సో అలా కాకుండా అమ్మ, మీరు వేదిక్ మంత్రాస్ ఎన్నో చెప్తూ ఉన్నారు, మంత్రాలతో కాంది అసలు ఏదీ లేదు. సో అలా ఏదన్నా ఒక రెమెడీ మాకు migraine headache తో బాధపడే వాళ్ళకి ఏదైనా సజెస్ట్ చేస్తారా?
తప్పకుండా అమ్మా. చాలా మంచి టాపిక్. ఎందుకంటే ఎవరిని అడుగు ఇవాళ రేపు headache అంటున్నారు. పాపం చదువుకునే పిల్లలైతే చదువుకోలేక ఇంకా బు బుక్స్ ఇంకా ఆ headache migraine headache వచ్చిందంటే నువ్వు ఎంత పనిలో ఉన్నా అది క్లోజ్ చేయాల్సిందే.
అవునమ్మా, నేను చెప్తాను నా ప్రాబ్లమ్స్.
అదే.
నాకు తెలిసి వ్యూవర్స్ కూడా వామిటింగ్ సెన్సేషన్, లైట్స్ ముందర కూర్చోలేము, చీకట్లో ఉండాలి, తల తీసుకొని ఏదైనా కొట్టుకోవాలా అన్నంత ఇదిగా ఉంటుందన్నమాట.
అవును. అంతే. దాంతో ఎందుకంటే ఆ headache అలా ఉంటుంది. migraine symptoms అలా ఉంటాయి. ఎందుకంటే ఏది తినాలనిపించదు, ఏది చేయదు. మళ్ళీ migraine వచ్చిందంటే కంపల్సరీ ఒక త్రీ డేస్ మ్యాక్సిమం ఉంటుంది, టూ టు త్రీ డేస్ ఉంటుంది.
అవును
సో కాబట్టి మనము మంచి టాపిక్, చాలామందికి యూజ్ అయ్యేది ఇవాళ రేపు. ఎందుకంటే చిన్న తలనొప్పి అనుకుంటే ఆ తలనొప్పి వెళ్ళి migraine కింద పడిపోతుంది.
అవును,
మీరు అన్నట్టు వెలుతురు చూడలేరు, కొంచెం ఎండ ఎక్కువగా ఉన్నా అలా పడదు, కళ్ళు తిరుగుతాయి.
కళ్ళు తిరుగుతూ ఉంటాయి,
మళ్ళీ ఫుడ్ కూడా కొంచెం అటు ఇటు అయినా కూడా ఫుడ్ టైంకి తినకపోయినా కూడా headache వస్తుంది.
headache వచ్చేస్తుంది. అవును
కాబట్టి ఇవన్నీ కూడా జనరల్ ఇష్యూస్ అనుకుంటాము, కానీ అదే పెద్దగా అయి కూర్చుంటుంది మనకు.
అవునమ్మా, నిజమే.
కాబట్టి ఇది తగ్గించుకునేటువంటి మార్గం మీరు అన్నట్టు చాలా మంచి రెమెడీస్లో భాగంగా మనకు ఉన్నాయి. చేసి చూడండి. మీరు మీరు మీకు కూడా అంటున్నారు కాబట్టి మీరు కూడా మీరు వ్యూవర్స్కి చెప్పాల్సింది చెప్ చెప్పొచ్చాల్సింది మీరు చేసి.
అవునమ్మా, డెఫినెట్గా నేను ఇవాళ ఇవాళ నుంచే స్టార్ట్ చేస్తాను.
ఎస్, డెఫినెట్గా మీరు ఇది చేసి వాళ్ళకు కూడా చెప్తే వాళ్ళకు కూడా మనకు ఒక వాళ్ళు చేస్తుంటారు డెఫినెట్గా. ఇది ఉన్న వాళ్ళు తప్పకుండా మీ రిజల్ట్ అనేటువంటిది చూడొచ్చేది మనకు.
రైట్ అమ్మా.
సో ఏంటి అంటే migraine headache ఉన్న వాళ్ళు ఏంటంటే, అది జనరల్ headache అయినా migraine headache అయినా కూడా మనకు మెయిన్ ఏంటంటే వెండి గ్లాస్ ఉంటుంది కదా, వెండి గ్లాస్ ఒకటి తీసుకోండి. ఇంట్లో ఇళ్ళలో చాలామందికి ఉంటాయి వెండి గ్లాసులు. లేని వాళ్ళు పర్లేదు ఒకటి చిన్నదైనా సరే కొనుక్కోండి.
ఓకే,
లేదు గ్లాస్ కొనే స్తోమత లేదు ఇప్పుడు కొనమమ్మ అనుకున్న వాళ్ళు వెండిది ఏదైనా చిన్నది ఒక గిన్నె లాంటిదో ఏదో ఒకటి ఉంటుంది, ప్రసాదం గిన్నెలు ఏదో ఒకటి మన దాంట్లో అందుబాటులో అయితే ప్రతి ఒక్కరికి ఉంటుంది, దాంట్లో అయినా పర్వాలేదు.
అవును, చిన్నగా ఉంటాయి.
రోజు నైట్ దాంట్లో నీళ్లు నింపి పెట్టండి. రోజు నైట్ పడుకునే ముందు వెండి గ్లాస్లో నీళ్ళు పట్టుకొని పెట్టండి, ప్రొద్దున్న లేసి తాగండి.
అంతే.
ప్రతిరోజు ఆ ప్రొద్దున ఓన్లీ అదే చేయాలా అంటే డే మొత్తం తాగినా సరే, డే మొత్తం మీరు వాటర్ ఎప్పుడు తాగినా ఎన్నిసార్లు తాగినా వెండి గ్లాస్ మాత్రమే యూస్ చేయండి, వెండి ఐటమే యూస్ చేయండి.
రైట్.
గ్లాసో గిన్నె ఏదో ఒకటి వెండిలో తాగడానికి ప్రయత్నం చేయండి. అది సోమవారం నుండి స్టార్ట్ చేయండి. వెండిలో తా వెండిలో తాగేటప్పుడు మనం మండే స్టార్ట్ చేయాలి.
ఏ సోమవారం అయినా. అచ్చా,
మండే రోజు స్టార్ట్ చేయండి. మండే రోజు స్టార్ట్ చేసి ఇంకా మీరు డైలీ వెండి గ్లాస్లో లేదా వెండి గిన్నెలో వాటర్ తాగడానికి ట్రై చేయండి. మళ్ళీ వెండి దాంట్లో కాఫీలు, టీలు, జ్యూస్లు ఇవన్నీ తాగొద్దు. ఎప్పుడు కూడా వెండిలో కాఫీ, టీలు అవి ఏమీ తాగొద్దు, అవ్వద్దు
అమ్మ ఒక్క విషయం, వెండిలోనే అని ఎందుకు చెప్తున్నారో తెలుసుకోవచ్చా?
తప్పకుండా అమ్మా. ఎందుకంటే ఇది మూన్ రిలేటెడ్. వెండి అంటే సిల్వర్. మనకు మండే సోమవారం శివుడికి ఎంత ప్రీత్యర్థమో మనం శివునికి సంబంధించి చంద్రుని కొలుస్తాం మనం.
అవును.
ఎందుకనంటే చంద్రగాయత్రి మంత్రం ఇవి ఏది చేసినా కూడా మనం సోమవారం రోజే మనం వాటిని చేసుకుంటాం, మనము స్మరణ చేస్తాము. అంతేకాకుండా ఆవాహన చేసుకోవడం ఇవన్నీ కూడా మనం ఆ రోజు చేస్తాం. ఈ హెడేక్కి మూన్కి వెండికి సంబంధం ఉంటుంది మనకు.
అచ్చా.
కాబట్టి మనం ఈ సిల్వర్లో తాగడానికి ట్రై చేయండి. తప్పకుండా మీకు మనకు ఈ రెమెడీకి, మీ migraine కి ఆ రెమెడీ బాగా పనిచేస్తుంది.
నేను ఎందుకు అడగాల్సి వచ్చింది అంటే, మీ ప్రతి వీడియోస్లో కూడా చాలా సింపుల్ రెమెడీస్ అందరికీ అందుబాటులో ఉండేవి చెప్తూ ఉంటారు కదా. ఇక్కడ మరీ ముఖ్యంగా చెప్పినప్పుడు అనుకుంటారు కదా వ్యూయర్స్, అరే మేడం ఎప్పుడు మాకు అనుకూలంగా చెప్తారు, ఈరోజు వెండి అని స్పెసిఫిక్గా చెప్పారు అంటే దాంట్లో ఏదో ఒకటి మర్మం ఉంటుందని నాకు అర్థమైంది.
అవును అవునవును అవును
కానీ లేని వాళ్ళు బాధపడకూడదు కదా, దాని వెనకాల రీజన్ తెలియాలి కదా.
అవును తప్పకుండా అమ్మ.
ఓకే అమ్మ.
వెండిలోనే నేను అందుకే చెప్పాను మీకు, వెసులుబాటు చిన్న పాత్ర అయినా పర్వాలేదు, గ్లాస్ ఎంత పెద్ద గ్లాస్ అయినా కాదు, అది అంతే.
తీర్థం ఎంత తీసుకుంటామమ్మా, ఇంత మూడు స్పూన్లు అది.
అది చిన్న చిన్న దాంట్లో అయినా తాగడానికి ప్రయత్నం చేయండి.
రైట్.
నెక్స్ట్ ఒక నీమ్ ప్లాంట్, నీమ్ అంటే మనకి వేప చెట్టు, వేప చెట్టు తీసుకెళ్ళి, వేపది చిన్న మొక్క ఉంటుంది కదా, అది తీసుకెళ్ళి పార్క్లో అయినా పర్వాలేదు, పబ్లిక్ ప్లేస్లో వాళ్ళకి నీడనిచ్చేలాగా పా పార్క్లో అయినా పర్వాలేదు, దేవాలయంలో అని అయినా పర్వాలేదు, నాటండి మీ స్వహస్తాలతో.
వేప. రైట్.
మంగళవారం పూట చేయండి ఇది, ట్యూస్డే రోజు. మండే రోజు ఇది తాగడం స్టార్ట్ చేయండి. మంగళవారం రోజు ఒక నీమ్ ప్లాంట్ నాటండి. వేప వృక్షం అనే వేప చెట్టు అనేటువంటిది ఒక పార్కులో కావచ్చు లేదా దేవాలయంలో కావచ్చు, మీ చేతులతో స్వయంగా అది నాటండి మీరు.
రైట్.
ఓకే. నెక్స్ట్ ఇంకా ఏంటంటే లాల్ సింధూరం దొరుకుతుంది మనకు, అదే రెడ్ కలర్ సింధూరం, ఎర్ర సింధూరం, ఎర్ర సింధూరం అని మనకు పూజా స్టోర్లో దొరుకుతుంది. అది తీసుకొచ్చి పెట్టుకోండి. అది తీసుకొచ్చి పెట్టుకొని రోజు ప్రతిరోజు ఫ్రైడే రోజు స్టార్ట్ చేయండి అమ్మవారికి. ఎలాంటి మాతారాణి అంటే అమ్మవారు ఎలా ఏ మీ ఇంట్లో ఏ విధంగా కొలుచుకుంటే అమ్మవారిని ఆ విధంగా, అంటే కొందరు కొందరు కొన్ని కొన్ని ఫొటోస్ ఉంటాయి.
దుర్గామాత, కాళీమాత, ఏ అమ్మవారైనా.
ఏ ఫోటో ఉంటే మీ ఇంట్లో ఏ అమ్మవారి ఫోటో అవైలబుల్ ఉంటే అమ్మవారి దగ్గర పాదాల దగ్గర పెట్టండి. రోజు ఆ సింధూరం అంటే ఫ్రైడే రోజు స్టార్ట్ చేయండి. రోజు ఆ సింధూరాన్ని అమ్మవారి ఫో పటానికి పెట్టండి. ఆ సింధూరం తీసి రోజు మీరు ధారణ చేయండి, ప్రతిరోజు ధారణ చేయండి.
రైట్.
తప్పకుండా మీకు ఈ migraine అనేటువంటిది చట్పటాగా తగ్గిపోతుంది మీకు తప్పకుండా.
ష్యూర్ అమ్మ, డెఫినెట్గా ఇది
తప్పకుండా మీరు ఈ వెండిలో మీరు వాటర్ తాగడం స్టార్ట్ చేసినప్పటి నుంచి మీకు ఆల్రెడీ తెలుస్తుంది మీకు వైబ్రేషన్స్.
డిఫరెన్స్.
అంటే రెండు గంటలు మూడు గంటలు వచ్చే headache గంటకి రావడం, అలా తగ్గి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా డిక్రీజ్ అవుతూ ఉంటుంది.
మెల్లిమెల్లిగా దేనికైనా టైం పడుతుంది కదా.
ఏదైనా ఇన్స్టాంట్గా అంటే ఇట్లా మనం తాగాం కాబట్టి వెంటనే ఇప్పుడే తగ్గిందా అని కాదు, కొంచెం ఏదైనా పేషెన్స్ అనేటువంటిది మనకు అవసరం కాబట్టి అది మీకు ఆల్రెడీ తెలుస్తుంది. వెండిలో ఆల్రెడీ స్టార్ట్ చేయగానే ఒక రెండు గంటలు వచ్చేది మెల్లిమెల్లిగా తగ్గడం, డైలీ వచ్చే headache ఒక పోస్ట్పోన్ అవ్వడం, వన్ వీక్ వన్ వీక్ ఒకసారి రావడం, మెల్లిమెల్లిగా అలా ఇవన్నీ చేస్తూ ఉండి ఇవన్నీ చేయండి ఒకసారి మెల్లిమెల్లిగా తగ్గుతూ ఉంటుంది డెఫినెట్గా.
రైట్ అమ్మా, Thank you so much అమ్మ. ఒక అద్భుతమైన రెమెడీ చెప్పారు. ఎవరైతే migraine తో headache తో బాధపడుతున్నారో వాళ్ళకి పూర్తి పరిష్కారం ఇచ్చేసినట్టే. Thank you అమ్మా, Thank you so much.
తప్పకుండా.